అవును.
ఇవాళ తెలుస్తోంది తీసేస్తున్నప్పుడు.
అవును. హ్మ్.
నా పక్కింటోడికి వచ్చి నాకు రాకపోతే ఉండే ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది విపరీతమైన ఈర్ష్య.
హ్మ్. అవును.
ఇప్పుడు వాస్తవంగా మొన్న ఇచ్చిన దాంట్లో కూడా కొన్ని వ్యతిరేకంగా పడ్డాయి, కొన్ని నవ్వు నవ్వు వచ్చినాయి అనమాట.
హ్మ్.
కొంతమంది అని నేను పంపించా, క్రాస్ చెక్ చేద్దాం అసలు ఏంటి అనేటటువంటిది పెన్షన్లు వీటి గురించి అంటేను.
హ్మ్.
ఎట్టా తయారైనాయి అంటే ఆ పక్కింటి వాళ్ళకి యాభై వేలు వచ్చినాయి, నాకు ముప్పై ఐదు వేలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అమ్మఒడి కూడా పడింది, నాకు అది పడలేదుగా.
అది. హ్మ్. హ్మ్.
అదే నువ్వు కూడా పిల్లలకంటే పడతారు కదా, నా పిల్లలు ఎప్పుడూ అయిపోయారు.
అది. అవును. హ్మ్.
ఈ ఇట్లాగంటే ఈ ఈర్ష్యలతో కూడా నెగిటివ్గా ఓట్లేసిన వాళ్ళు ఉన్నారు.
అవును. ఖచ్చితంగా.
అంతే తప్పించి నెక్స్ట్ వాళ్ళు వస్తే ఇంతకంటే ఎక్కువ వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు వాళ్ళు.
హ్మ్. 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 అది. అవును.
ఈ టైపులో జరిగినటువంటి ఇష్యూస్లోనే అంటే ఏ వ్యక్తి కూడా తన ప్రయోజనాన్ని పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేడు. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. అవును.
ఇంకా ఎంత ఎక్కువ ఇస్తావని ఆశపడతాడు పేదవాడు ఎప్పుడు కూడా.
హ్మ్. అదే కదా!
మాకే డబ్బులు వద్దయ్యా, మీరు మీరు చక్కగా ఉంటే, మీరు సల్లంగా ఉంటే మేమందరం బాగున్నాం అని అనుకుంటారన్న అమాయకత్వం రాజకీయ తెలివి తక్కువతనం అవుతుంది.
హ్మ్. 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 సార్ ఫైనల్‌గా ఆహ్, సంక్షేమం విషయంలో ఓకే. మేము jagan కంటే ఎక్కువగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చాం. ఉచిత బస్సు ఇచ్చాం మహిళలకి, సాధికారత, ఉచిత గ్యా- ఇవన్నీ చెప్పుకుంటుంటే ఈ విషయంలో మాత్రం ప్రభుత్వం చేయి కాల్చుకుంటుందా?
అంటే వాళ్ళు అలా అనుకోవట్లేదు. మీకు ఎప్పుడైనా నేను ఎప్పుడో చాలాసార్లు చెప్పా, పవర్లో ఉన్నప్పుడు.